ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోను ముందుగా చూసుకుంటే, గట్టిగా తిప్పికొట్టండి, జగన్ కుట్రలు శృతి మించిపోతున్నాయి. దళితులను రెచ్చగొట్టేందుకు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించారు. లిక్కర్ స్కామ్ నుంచి దృష్టి మార్చేందుకు నకిలీ మద్యాన్ని తెరపైకి తెచ్చాడు. పీపీపీల విషయంలోనూ వైసీపీ కుట్రలు, వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. పార్టీ నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం. ఉద్యోగులకు దీపావళి ధమాకా, ఒక డిఏ కానుకగా నవంబర్ నుంచి సొమ్ము జమ. ఆర్టీసీ ప్రమోషన్లకు పరిష్కారం. రిటైర్ అయ్యేలోగా ఎప్పుడైనా వాడుకునేలా చైల్డ్ కేర్ లీవ్. పోలీసులకు నవంబరు జనవరిలో ఈఎల్స్ సొమ్ము. ఉద్యోగ సంఘ భవనాలకు ఆస్తి పన్ను బకాయిలు మాఫీ. 60 రోజుల్లో ఈహెచ్ఎస్ సేవలు మెరుగుపరుస్తాం. ఓపీఎస్ వర్తింపుపై ఉపసంఘం. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన. ఉద్యోగ సంఘాలతో సీఎం చర్చలు. ఆర్థిక వెసులుబాటు రాగానే పీఆర్పీ సీఎం. జగన్ పాలనలో భవిష్యత్తులో తాగబోయే మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి 26,000 కోట్లు అప్పు తెచ్చారు. ప్రజలు, రాష్ట్రమే కాదు ఉద్యోగులకు కూడా వైసీపీ ప్రభుత్వం బాధ్యతలే. కనీసం సకాలంలో జీతాలు, పెన్షన్లు కూడా ఇవ్వలేదు. సమావేశాలు కూడా పెట్టుకోనివ్వలేదు. కూటమి ప్రభుత్వ ఉద్యోగులతో ఉంటుంది. కలిసి పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం. మీ గౌరవాన్ని పెంచేలా నిర్ణయాలు తీసుకుంటాం. ఉద్యోగులు కొన్ని చోట్ల అద్భుతంగా పనిచేస్తున్నారు. మరికొన్ని చోట్ల అవుట్సోర్సింగ్తో కూడా పని చేయలేకపోతున్నారు. ఉత్సాహంగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి. ఉద్యోగ నేతల హర్షం. దశల వారీ పరిష్కారానికి సీఎం హామీ విద్యాసాగర్. ఆ 5 ఏళ్లలో ఎన్నడూ లేని ఆనందం ఉంది బొప్పరాజు. మారిచ కుట్రలు. అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటులో విశాఖకు పెట్టుబడుల వరద ప్రవహిస్తుందని IT రంగ నిపుణులు చెబుతున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో ఇదొక మైలురాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో Google AI hub game changer అని చెప్పవచ్చు. జనార్దన్ రావు, జోగి బలమైన మద్యం బంధం. ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు. ఇద్దరు దర్జాగా కూర్చున్న ఫోటోలు వైరల్.
మరి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సొంత ఖర్చుతో రోడ్లను బాగు చేసేందుకు సిద్ధం, బయోకాన్ ఎండి కిరణ్ మంజూర్ ప్రకటన. ఇద్దరు యువతలతో ప్రేమ పెళ్లి, చిత్రదుర్గలో ఒకే వేదికపై వివాహము. రష్యా చమురును భారత్ అసలు కొనదు, ఇప్పటికే కొనుగోలు తగ్గించేసింది. భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపా. బంగారము మిఠాయి కిలో 1,11,000, 24 క్యారెట్ల తినగలిగే గోల్డ్తో జైపూర్ తయారీ. మన దేశంలో అత్యంత ఖరీదైన మిఠాయి ఇదే. బంగారం మిఠాయి అంట, కిలో వచ్చి 1,11,000. ఆస్ట్రేలియాకు మంత్రి లోకేష్ నేటి నుంచి 24 వరకు పర్యటన. యూనివర్సిటీల్లో అధునాతన బోధనలపై అధ్యయనము. సీఫుడ్ ఇండస్ట్రీ ఆఫ్ ఆస్ట్రేలియా ప్రతినిధులతో భేటీ. సిఐ భాగస్వామ్య సదస్సుపై రోడ్ షో నిర్వహణ. కారం భారం లోకేష్ వర్సెస్ ప్రియాంక ఖార్గే, ఎక్స్లో IT మంత్రులు వార్. శ్రీవారి దర్శనం పేరుతో మోసపోకండి, టీటీడీ చైర్మన్. రేపు తిరుమలలో దీపావళి ఆస్థానం. నాగార్జున కొండను సందర్శించిన గవర్నర్. జగన్లా నేను గాడిదలు కాయడం లేదు. వైసీపీ హయాంలో 118 మంది పిల్లల మృతి, మంత్రి సంధ్యారాణి. కల్తీ మద్యంపై పారదర్శకత విచారణ, మంత్రి కొలుసు. నిందితులు ఏ పార్టీ వారైనా కఠిన చర్యలకు సిద్ధం. మద్యం కుంభకోణాలపై వైసీపీ అసత్య ప్రచారాలు, రాష్ట్రాన్ని గంజాయి వనంగా మార్చేశారు, మంత్రి పార్థసారథి. పండగ వాతావరణంలో ధాన్యం కొనుగోళ్లు, 48 గంటల్లోపే రైతుల ఖాతాల్లో డబ్బులు, మంత్రి నారాయణల ఆదేశాలు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ చూద్దాం. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, బీసీల కోసం ఒక గొంతుకై రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతం. అధికార పార్టీ సహా అన్ని పక్షాల మద్దతు. పాల్గొన్న మంత్రులు, ఇతర పార్టీ నాయకులు. ఉదయం నుంచి ఎక్కడికక్కడ ధర్నాలు, మానవహారాలు, నిలిచిపోయిన బస్సులు, వ్యాపార వాణిజ్య సంస్థలు మూసివేత. అధికార పార్టీతో సహా అన్ని పక్షాలు మద్దతు బీసీల కోసం.
రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కావాలన్న డిమాండ్తో శనివారం నిర్వహించిన బంద్ ప్రశాంతంగా జరిగింది. బీసీ సంఘాల ఐక్యత కార్యాచరణ సమితి పిలుపుతో చేపట్టిన ఈ నిరసనలకు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. అధికార కాంగ్రెస్ పార్టీ తరఫున పిసిసి అధ్యక్షుడితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఆయా ప్రాంతాల్లో ప్రత్యక్ష నిరసనలు చేపట్టారు. భారాస, బహుజాపా, సిపిఐ, సిపిఎం, తెజాస తదితర రాజకీయ పార్టీలు, బీసీలోని వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలిపాయి. పాపాల పుట్ట పగులుతుంది. గత పాలకుల అవినీతి అక్రమాలను వారి కుటుంబ సభ్యులే బయటపెడుతున్నారు. టీజీపీఎస్సీ ద్వారా మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తున్నాం. తల్లిదండ్రులు బాగోగులు చూడకంటే వేతనంలో కోత 10 నుంచి 15% వారి ఖాతాలో వేస్తాం. గ్రూప్ 2 అధికారి నియామక పత్రాల పంపిణీలో సీఎం రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు. పథకాలను అమలు చేయడంలో నిర్లక్ష్యం వద్దు. కొందరు ఉన్నతాధికారులు పనితీరులో మార్పు రాలేదు. ప్రజలకు మేలు చేసే దస్త్రాలు ఆగిపోవడానికి వీలు లేదు. సీఎంఓ కార్యదర్శుల సమావేశంలో సీఎం. మాదాపూర్ శిల్పకళా వేదికలో శనివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో గ్రూప్ 2 విజేత ఉజ్వలకు నియామక పత్రాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మల్లారెడ్డి రంగారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, సిఎస్ రామకృష్ణారావు, మంత్రి పొన్నం ప్రభాకర్. రాబోయేది సూపర్ ఇంటెలిజెన్స్ దశాబ్దం. క్వాంటమ్ కంప్యూటింగ్ కీలక స్థానాన్ని ఆక్రమిస్తుంది. గూగుల్తో విశాఖ రూపురేఖలు మారిపోతాయి. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ పెట్టుబడి అక్కడే. గూగుల్ CEO దక్షిణ భారతం అంటే ఇష్టం. సేల్స్ఫోర్స్ CEO వెల్లడి. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఆ ప్రాంత రూపురేఖలు మారిపోతాయని సంస్థ CEO Sundar Pichai ధీమా వ్యక్తం చేశారు. నిండు గర్భిణి దారుణ హత్య. గొడ్డలితో నరికి చంపిన మామ కుమారుడు. కులాంతర వివాహం చేసుకోవడమే కారణము. శ్రావణి. ఎగుమతులు దిగువకు. చేనేత, జౌళ, హస్తకళ ఉత్పత్తులకు తగ్గిన ఆర్డర్లు. అమెరికా సుంకాలు ప్రభావం. తెలంగాణలోని చేనేత, జౌళి పరిశ్రమలతో పాటు హస్తకళా ఖండాల తయారీ కేంద్రాలన్నిటిపైన ట్రంప్ సుంకాల ప్రభావం పడింది. గత ఆగస్టు 7 నుంచి భారత్ నుంచి వచ్చే ఉత్పత్తులకు 50% సుంకాల అమలు ప్రారంభం కాగా 2 నెలల్లోనే ఆర్డర్లు గణనీయంగా తగ్గిపోయినాయి.
అమెరికాలో రోడ్డు ప్రమాదం, మంచిర్యాల వాసులు దుర్మరణం, తల్లి కుమార్తె మృతితో కుటుంబంలో విషాదము. మంచిర్యాల జిల్లా కేంద్రం మంచిర్యాల రెడ్డి కాలనీకి చెందిన తల్లి కుమార్తె అమెరికాలోని షికాగోలో శుక్రవారం రాత్రి భారత కాలమానం ప్రకారం శనివారం ఉదయం 8 గంటలకు జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో స్థానికంగా విషాదము అలముకుంది. కల్వకుర్తి మరమ్మతుల్లో నిర్లక్ష్యం, 2020లో నీట మునిగిన ఏలూరు పంప్ హౌస్, ఇప్పటికీ అందుబాటులోకి రాని 2 మోటార్లు. తెలంగాణలోని 6 జిల్లాలకు ప్రజలు తాగునీరు, ఉమ్మడి పాలమూరు జిల్లాలో నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్నగర్ జిల్లాలో 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నిర్వహణ సక్రమంగా సాగడం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో 2003, 2004లో ఈపీసీ వద్ద పద్ధతిలో కొల్లాపూర్ మండలం ఏలూరు తీరంలో శ్రీశైలం తిరుగు జలాల ఆధారంగా చేపట్టిన ఈ పథకం ఎట్టకేలకు 2012లో ఒక పంపుతో ప్రారంభమైంది. రాజధాని బడి మెరవాలి. ఓఆర్ఆర్ లోపలున్న 1346 బడుల్లో కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు కల్పనకు నిర్ణయం. సుమారు 3,000 కోట్లు అవసరమని అంచనా. వచ్చే సంవత్సరంలో అన్ని ప్రాథమిక పాఠశాలల్లో నర్సరీ తరగతులు. జ్యోతి అదరహో. ప్రపంచ కప్ ఫైనల్లో టోర్నీలో కాంస్యం సొంతం. ఈనాడు ఇదేనండి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా. ఆంధ్రప్రదేశ్, సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా ఉద్యోగులకు బాబు దగా, దీపావళి పండగ పూట వంచన, ఐఆర్ ఊసేలేదు, పిఆర్పికి పంగనామాలు, 4 డిఏలకు గాను 1 డిఏతోనే నిలువున ముంచిన సర్కార్, 16 నెలలు ఎగ్గొట్టి ఆ తర్వాత చర్చల పేరుతో ఇంత హంగామా, 31,000 కోట్ల పెండింగ్ బకాయిలు, సిపిఎస్ ఊసేలేదు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై నిందలు, జూన్ జగన్ 1.26 లక్షల ఉద్యోగాలు ఇచ్చే ఏం పెంచారని అక్కసు, ఆర్టీసీ ఉద్యోగుల్ని ప్రభుత్వంలో విలీనం చేశారని గగ్గోలు, మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగుల ఖర్చు తగ్గిస్తారంటూ గుబులు రేపిన సీఎం వైఎస్ జగన్ అధికారంలోకి రాగానే 27% ఐఆర్, కరోనాలను ఆర్థిక వ్యవస్థ తలకిందులైన హామీలు అమలు.
1.26 లక్షల సచివాలయ ఉద్యోగులు ఇవ్వడం అనవసరం. వాలంటీర్లను పెట్టడమే వృధానే. ఉద్యోగుల వ్యయాన్ని గత ప్రభుత్వం బాగా పెంచేసింది. టీటీడీ ఉద్యోగిని హోంమంత్రికి చాలా క్లోజ్. నేను టీటీడీలో ఉద్యోగిని, హోంమంత్రి అనితకు బాగా క్లోజు. ఆమె తరఫున వచ్చే వీఐపీలకు నేనే ప్రోటోకాల్ దర్శనం చేయిస్తా అంటూ భక్తులకు మోసం చేసిన టీటీడీ నాయకుడు గుట్టు రట్టయింది. టీడీపీ ఎమ్మెల్యేకు సైబర్ నేరగాళ్ల బురిడి. మనుషులను అక్రమ రవాణా, మనీ లాండరింగ్ కేసులో అరెస్టు చేస్తామంటూ బెదిరించి మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ నుంచి సైబర్ నేరగాళ్లు 1.07 కోట్ల వసూలు చేశారు. దీనిపై హైదరాబాద్లో కేసు నమోదైంది. ఎంపీలుండే అపార్ట్మెంట్లో భారీ అగ్ని ప్రమాదం. ఢిల్లీలో లోక్సభ, రాజ్యసభ ఎంపీలు నివాసాలుండే అపార్ట్మెంట్ల సముదాయంలో శనివారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పాక్లోని ప్రతి అంగుళం బ్రహ్మోస్ పరిధిలోనే. ఆపరేషన్ సింధూర్ ఒక ట్రయల్ మాత్రమే. యుద్ధంలో భారత విజయం యాదృచ్ఛికం కాదు, అదొక అలవాటు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టీకరణ. భారత్ వైపు కన్నెత్తి చూడొద్దని పాకిస్తాన్కు పరోక్షంగా హెచ్చరిక. ఇంటర్ పరీక్షల బ్లూ ప్రింట్ విడుదల. ఇంటర్ మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షల నిర్వహణకు సంబంధించిన బ్లూ ప్రింట్ను బోర్డు విడుదల చేసింది. మ్యాథమెటిక్స్ ఒక పేపరు 100 మార్కులు, ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు పేపర్లకు 85 మార్కులు చొప్పున, ప్రాక్టికల్స్ రెండు పేపర్లు కలిపి 30 మార్కులు కేటాయించారు. ఆర్ట్స్ గ్రూపులకు పాత విధానమే ఉంచారు. రెచ్చగొడితే నిర్ణయాత్మక ప్రతిస్పందన. భారత్పై నోరు పారేసుకున్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్. పర్యాటకుల ఆకర్షణలో నెంబర్ 1. మంత్రముగ్ధులవుతున్న స్వదేశీ, విదేశీ సందర్శకులు. తాజ్ తర్వాత విదేశీ పర్యాటకుల ఆకర్షణలో ఆగ్రా కోటకు రెండో స్థానం. నకిలీ మద్యం కల్తీ, నకిలీ మద్యంతో కల్లుగీత వృత్తి బలి. స్పిరిట్తో నకిలీ మద్యం తయారీకి పెద్దల అడ్డా. ఇది గంజాయి కంటే అత్యంత ప్రమాదకరం. నకిలీ మద్యం రాకెట్పై సిబిఐ దర్యాప్తు చేయాలి. బెల్ట్ షాపులు, నకిలీ మద్యం నిర్వాహకులపై పీడీ యాక్ట్ పెట్టాలి. కల్లుగీత వృత్తిపై ప్రభుత్వ వైఖరి స్పష్టం చేయాలి. ప్రభుత్వానికి ఏపీ కల్లుగీత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి నరసింహమూర్తి డిమాండ్. చిన్నారులకు వైరల్ ఇన్ఫెక్షన్. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో కలకలం.
ఫలించిన వైఎస్ జగన్ ప్రభుత్వ కృషి. రాష్ట్రంలోని 5 ప్రభుత్వ కళాశాలలకు 60 పీజీ సీట్లు. 2023-24లో 5 కళాశాలలు ప్రారంభించిన జగన్ ప్రభుత్వం ఆ కళాశాలలకు పీజీ సీట్లు మంజూరు చేసిన ఎన్ఎంసి 100కు పైగా సీట్లు రావడానికి అవకాశం. బాబు ప్రభుత్వం చిత్తశుద్ధి లేమితో 60 సీట్లకే సమకూర్చిన వైనం. వైద్య కళాశాల ప్రైవేటీకరణ తక్కువ బలోపేతంపై దృష్టి పెట్టని బాబు. ప్రధాని డిమాండ్లకు ససిమీరా. మొక్కుబడి హామీలతో విద్యుత్ ఉద్యోగుల జేఏసీ సమ్మె విరమణ. కాంట్రాక్టు కార్మిక సంస్థల్లో విలీనం చేయడం కుదరదన్న సర్కార్. ముఖ్యమైనవి సాధించకుండా ఎన్నిక తగ్గడంపై మండిపడ్డ సంఘాలు. ఎందుకింత మోసం? ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఉద్యోగ సంఘాలు. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లో ముఖ్య వార్తలు చూసుకుంటే ఆఫ్ఘన్పై మళ్లీ పాక్ దాడి, 10 మంది మృతి, మృతుల్లో 3 యువ క్రికెటర్లు. మిస్టర్ ట్రంప్ నీ నిరంకుశత్వం సహించము, ఆయన పాలన తీరుపై మన్నింటిన ప్రజాగ్రహం, అమెరికా వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు. ఇది జనమ మాట, జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్దే. ఉప ఎన్నికల్లో గులాబీ గెలుపు తథ్యం. 50.6% ప్రజల మద్దతు కారు ముందంజ. 63.5% కేసీఆర్కి మద్దతు అంటున్న మహిళలు. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కు 9.8% ఓట్లు ఎక్కువ. కొలువుల కోత ఆగలే. ఏఐ ఆటోమేషన్ల ప్రభావం, ఈ ఏడాది 90,000 మందికి పైగా తొలగింపు. మద్యం దుకాణాలకు 87,000 దరఖాస్తులు, ప్రభుత్వానికి 2,610 కోట్ల ఆదాయం. దరఖాస్తులు తగ్గినా పెరిగిన రాబడి. 150 షాపులకు ఒక మహిళ దరఖాస్తు. రంగారెడ్డి జిల్లాలో 82 షాపులకు 3,500 దుకాణాలు, 3,500 దాఖలు, 23 వరకు గడువు పెంపు. బీసీల బంద్ సక్సెస్, రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణం, డిపోలకే బస్సులు పరిమితం. విద్యా వ్యాపార సంస్థల పూర్తి స్థాయిలో మూసివేత. పాల్గొన్న అఖిలపక్ష పార్టీలు, కుల ప్రజా సంఘాల నేతలు, కదం తొక్కిన బీసీ నేతలు, అక్కడక్కడ ఉద్రిక్తతలు. బీసీ కోటపై కాంగ్రెస్ బీజేపీ నాటకాలు. హరీష్ రావు. బీసీలు ఎదగొద్దని కాంగ్రెస్ కుట్రలు. మధుసూదనాచారి. రిజర్వేషన్లు ఇస్తే వాళ్ళే ధర్నా చేస్తుండ్రు. శ్రీనివాస్ గౌడ్. డోకా చేసిన కాంగ్రెస్ను బంద్ పెడతాం తలసాని. రిజర్వేషన్ల కోసం రాజీనామా చేయండి గంగుల. చల్లని ఆర్డినెన్స్లతో కాంగ్రెస్ రవిచంద్ర. 3 రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ఆర్ కృష్ణయ్య. బీసీ బంద్లో కాంగ్రెస్ కర్తల దౌర్జన్యం. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో మహిళపై దాడి. జూబ్లీహిల్స్ బరిలో ఫార్మా రైతులు. కాంగ్రెస్ నమ్మక ద్రోహాన్ని ఎండగట్టేందుకు ఉప ఎన్నికల్లో పోటీకి సిద్ధమైన రైతులు. నామినేషన్కు అధికారుల అడ్డంకులు. ఎట్టకేలకు నమస్తే తెలంగాణ చొరవతో దిగొచ్చిన ఆర్డీఓ. శనివారం 12 మంది కాపీలు జారీ. నిరుద్యోగుల తడాకా సూపుతాం. కాంగ్రెస్ మోసంపై జూబ్లీహిల్స్లో పోటీ నామినేషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థి అస్మా చివరి తేదీ వరకు మరికొంత బరిలో నిలుస్తారని వెల్లడి. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే రోడ్లు బాగా చేస్తానంటే అప్పగిస్తాం, కిరణ్ విమర్శలపై డీకే వ్యంగ్యంగా స్పందన. నమస్తే తెలంగాణ పేపర్లోని ఇంకా ముఖ్య వార్తలు చూసుకుంటే మెయిన్గా కాంగ్రెస్ బీజేపీ నాటకాలు, ఈ రెండు ఒకటే అయితే బీసీ కోటాను ఆపేది ఎవరు? ఢిల్లీలో కొట్లాడకుండా గల్లీలో డ్రామాలేంటి? రాహుల్ గాంధీ ప్రైవేట్ బిల్లు ఎందుకు పెట్టరు? మాజీ మంత్రి హరీష్ రావు నిలదీత. చట్టబద్ధతకు బీఆర్ఎస్ మద్దతిస్తున్న ఎల్లడి. అంతం కాదిది ఆరంభం. భవిష్యత్తులో బీసీ ఉద్యమం తీవ్రతరం. కాంగ్రెస్ను బందపెట్టడం ఖాయం. బీసీల బంద్ సక్సెస్. బీసీల బంద్లో కాంగ్రెస్ దౌర్జన్యం. ఎక్కడ బస్సులు అక్కడే. సాయంత్రం వరకు డిపోలకే పరిమితం. ఒక డిపోల ముందు నిరసన నిలువ. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణలో జూబ్లీహిల్స్ బరిలో ఫార్మా రైతులు. ఇది జనం మాట. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్దే. రెడ్డి బిడ్డైన రేవంత్ బీసీ బిల్లు తెచ్చారు. అసెంబ్లీలో తీర్మానం చేయించారు. అదే బీసీ బిల్లుపై బీజేపీ దొంగాట. మంత్రి కొండా సురేఖ ఫైర్. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సీఎం రేవంత్ రెడ్డి బీసీల అభ్యున్నత కోసం 42% రిజర్వేషన్లు కల్పిస్తూ బీసీ బిల్లు తెచ్చారు. ఛాలెంజ్తో ఆయన తీసుకొచ్చిన బీసీ కోటా బిల్లును అసెంబ్లీలో తీర్మానం చేయించారు కొండా సురేఖ.
ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే ముఖ్యంగా ఇంటింటికి మాగంటి, హైదరాబాద్ మహానగరంలో ఇంటింటికి మాగంటి సునీత గారు. ఓసీసీల పవర్ హౌస్ హైదరాబాదే, కేసీఆర్ పాలన కేటీఆర్ చొరవ. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.